ఈ మధ్యకాలంలో ఒక మత పిచ్చివాడు, ఏమండి ఏం దేవుడు అండి ఆయన, మూడు మేకులు ఒక చెక్కకు వేశారు, నిలువు చెక్క ఒకటి, అడ్డ చెక్క ఒకటి. ఆ చెక్కకేసి మూడు మేకులు పీక్కోలేకపోయాడు, ఆయన ఒక దేవుడా? మూడు మేకులు పీక్కోలేకపోయాడట. ఆయన మూడు మేకులు పీక్కోలేకపోయాడు నువ్వు మాట్లాడుతున్నావంటే ఆయన ఏమనుకున్నావు? ఏదో ఒక నేరం చేసేసాడు, నేరం చేసినందుకు రోమా సైనికులు చేతికి చిక్కాడు, దిక్కుతోచక దిక్కులేని పరిస్థితులలో ఏమండి అతన్ని కాపాడేవాళ్ళు లేక, లేదా అతను విడిపించుకోలేక దిక్కులేని పరిస్థితుల్లో కుక్క చావు చచ్చాడు అని అనుకుంటున్నారు. అసలు యేసుక్రీస్తు ఆయన మరణం ఎలా జరిగిందో ఒక రెండు మాటలు చూపించి నేను ముగింపు చేయడానికి ప్రయత్నిస్తాను. యోహాను సువార్త 10వ అధ్యాయం ఒకసారి చూడండి. యోహాను సువార్త 10వ అధ్యాయము 17, 18, 18 వచనం చదువుతాం. 18. ఏదో యేసుక్రీస్తును రోమా సైనికులు మట్టు పెట్టారు, మాటు వేసి ఎవరినో ఒక ఏమండి ఒక బిన్ లాడెన్ని మాటు వేసి మట్టు పెట్టినట్టుగా యేసుక్రీస్తును మాటు వేసి పట్టుకున్నారు. ఆయన పారిపోతుంటే అబ్స్కాండ్ అయిపోతే పట్టుకున్నారు అనుకుంటున్నారేమో. యేసుక్రీస్తు ఏమంటున్నాడు చూడండి, ఎవ్వడును నా ప్రాణం తీసుకోడు, తీసుకోలేడు, ఎవడి వల్ల కాదు. ఎవడును నా ప్రాణం తీసుకొనడు. తండ్రి అయిన దేవుడిచ్చిన సూపర్ ఏమండి ఎక్స్ట్రా వరం యేసు ప్రభుకి అదేంటంటే, ఎవ్వడును నా ప్రాణం తీసుకోడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. అంటే ఎలాంటి సూపర్ పవర్ ఇచ్చాడంటే, నాయన పూర్తిగా ఆ ఘనత నీదే అవ్వాలి. ఏదో నేను ఫోర్స్ చేస్తే ఈ మానవాళి కోసం నువ్వు మరణించినట్లుగా పేరు రాకూడదు. నువ్వు హృదయపూర్వకంగా, స్వచ్ఛందంగా, స్వతంత్రంగా నీ నిర్ణయ ప్రకారమే ఇది జరగాలి. అందుకే ప్రాణం పెట్టాలనుకున్నా నీ ఇష్టమే, వద్దనుకున్నా నీ ఇష్టమే, అధికారం నీదే. అంత పవర్ ఇచ్చాడు. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, అందుకే ఎవ్వడు నా ప్రాణము తీసుకోలేడు అన్నట్టుగానే ఏమంటే చాలాసార్లు ఆయన్ని పట్టుకోవాలి, చంపేయాలని వందల మంది చుట్టుముట్టారు, కానీ ఎవడేం చేయలేకపోతున్నాడు. ఒకసారట తలక్రిందులుగా పడద్రోసి చంపేద్దామని కొండపేటు వరకు తీసుకెళ్లారట. యోహాను సువార్త 4, లూకా సువార్తలో, క్షమించండి, 4లోనే, యోహానులోనే ఉంటుంది. కొండపేటు వరకు తీసుకెళ్లారట.
కానీ ఎందుకో ఆయన వాళ్ళ మధ్య నుండి వెళ్ళిపోయాడట. నాకు తెలియక అడుగుతానండి, ఇంతమంది ఉన్నారు, మీ మధ్య నుంచి నేను ఎటు పరిగెత్తగలను, ఎటు వెళ్ళగలను? నేను మీ మధ్య నుంచి తప్పించుకోవాలనుకున్నాను, ఇంతమంది నా చుట్టూ ఉంటే నేను ఎలా వెళ్ళగలను? కానీ యేసుప్రభు గురించి ఏం రాస్తంటే, ఆయన వారి మధ్య నుండి దాటిపోయాను. ఏ బాబు ఎట్లా దాటాడు? ఆయన వద్దనుకుంటే వచ్చిన 100 మంది కూడా ఆయన ఎడిపోతున్నాడో తెలియకుండా నిశ్చేష్టులై నుంచోవలసిందే, తప్పదు. తెలుసా? అదే ఆయన పవర్. ఆయన వద్దనుకున్నాడు, ఆయన వద్దనుకుంటే ఎవడు ఆయన టచ్ చేయలేడు. మరి ఆయన్ని పట్టుకున్నారంటే ఏం జరిగింది? ఆయన పారిపోతుంటే వెంటాడి పట్టుకున్నారా? ఒకసారి చూడండి యోహాను సువార్త ఏమండి 18వ అధ్యాయము 4 మొదటి నుంచి చూద్దాం. యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయెను. అక్కడ ఒక తోట ఉండెను, దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళెను. యేసు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెళుచుండేవాడు గనక ఆయన అప్పగించు యూదాకు ఆ స్థలము. ఏమండి, పారిపోవాలనుకున్నవాడు తెలిసిన స్థలానికి వెళ్ళాడు కదా, తెలిసిన స్థలానికి వెళ్ళాడు. తర్వాత ఏం జరిగిందో చూడండి, 4వ వచనం. యేసు తనకు సంభవింపబోవునవన్నీ ఎరిగిన వాడే వారి యొద్దకు వెళ్ళి మీరు ఎవరిని వెతుకుచున్నారని. ఏంటి, ఇస్కరియోతు యూదా సైనికులు తీసుకొచ్చాడు, అతను వచ్చేసాడు, ఎదురుగా వెళ్ళాడు, స్ట్రైట్గా వెళ్ళి అడుగుతున్నాడు, మీరు ఎవరిని వెతుకుతున్నారు? ఎవరిని? నజరేయుడైన యేసు. నేనే. స్ట్రైట్గా వెళ్ళి నేనే నేనే అన్నాడు. ప్రియులారా, స్వయంగా ఆయనే వెళ్ళి నేనే యేసునని వాళ్లకు సరెండర్ అవుతున్నాడు. ఇందులో రోమా సైనికులు వెంటాడి చేజింగ్ చేసి దాక్కున్న వాడిని లాక్కొచ్చి మట్టు పెట్టింది ఏమి లేదే. నువ్వు మాట్లాడుతున్నదేంటి? 3 మేకులు పీక్కోలేకపోయాడంటే అంటే ఆయన చావును తప్పించుకోలేకపోయాడు అనుకుంటున్నావు కదా. ఆయన చావును తప్పించుకోలేకపోవడం కాదు, ఆయనే కోరుండి చావులోనికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? ఎందుకు వెళ్ళాడు? కొలసి పత్రిక. ఆయన ఎందుకు వెళ్ళాడు చూడండి. కొలసి పత్రిక 2వ అధ్యాయము, కొలసి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం, 13 నుంచి 15. మరియు అపరాధముల వలనను, అపరాధాలు మన పాపాలు, ఈ లోకములు ప్రతి మనిషి పాపం అపరాధం, అపరాధాల వలన పాపాల వలన యూదులైతే శరీరమందు సున్నతి పొందకయుండుట వలన, వాళ్ళు సున్నతి పొందారు, మనమైతే సున్నతి పొందలేదు శరీరమందు.
మనమంతా మృతులమై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగా, ధర్మశాస్త్రం అంటే ఇశ్రాయేలీలకు అదొక రుణం, అదొక శాప, అది వాళ్ళకి శాపమైంది ఆ రోజు. ధర్మశాస్త్రం శాపం కాదు, ధర్మశాస్త్రం పాటించకపోవటం వలన వాళ్ళకి శాపం, అదొక భారం అయిపోయింది. దానిని బట్టి ప్రపంచముగా మనమంతా కూడా, మిగిలిన వాళ్ళు కూడా, అన్ని జనులు కూడా అపరాధులు, నేరస్తులు. ఇప్పుడు యేసుక్రీస్తు ఏం చేశాడట? వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణంగా మనకు విరోధంగా ఉండిన పత్రమును మూడు మేకులు పీక్కోలేకపోయాడంటున్న వాడు వినాలి. ఆయన మేకులు పీకితే మన మీద ఉన్న శాపం అనే పత్రం, మనకు జడ్జిమెంట్ ఇచ్చే పత్రం, మనకు ఉరి పెట్టమని ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అది అలాగే ఉండేది. ఆయన ఏం చేశాడట? మన మీద రుణముగాను మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి, మేకులతో ఆ జడ్జిమెంట్ ఏదైతే ఉందో, ఆ తీర్పు ఏదైతే ఉందో, ఆ గ్రంథం ఏదైతే లేదా ఆ నిబంధన ఏదైతే ఉందో దాన్ని మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచేసి మనకు అడ్డము లేకుండా దానిని నీ కోసం దానిని తీసేయడానికి మేకులు వేయించుకున్నాడు. ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ చదివిన వాళ్ళు, అందులోనూ సైన్స్ స్టూడెంట్స్ అయిన వాళ్ళకి ఒక విషయం జ్ఞాపకం చేస్తాం. రికార్డ్స్ రాస్తాం కదా మనం, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, బయాలజీ, జువాలజీ కానీ, బాటనీ కానీ. మీరు రికార్డులు రాసేసి సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మార్క్స్ వేసిన తర్వాత ఒక మేకు తీసుకొచ్చేసి దానికి వేసి కొడతారు. మీరు చాలా తెలివిగల వాళ్ళు కదా, బ్లేడ్తో చక్కగా సైన్లన్నీ తుడిచేసి నెక్స్ట్ వాడికి ఒక 1000 రూపాయలకు అమ్ముకుంటారు. నెక్స్ట్ ఇయర్ వాడికి రికార్డులు వేసే బాధ లేదు. ఇవన్నీ మీకు ఎలా తెలుసు అంటారా? అనుభవం. కనుక మేకుతో దాన్ని కొట్టేశారంటే ఇప్పుడు ఈ రికార్డు చెల్లదు. అందుకే యేసుక్రీస్తు కూడా దేవుడు పెట్టిన ఒక రికార్డు ఉంది, అదే ఒక జడ్జిమెంట్ ఉంది, అదే ఒక రుణపత్రం ఉంది. అది అలాగే ఉంచితే మనుషుల మీద అందరికీ చెల్లిద్ది. అది యేసుక్రీస్తు తన శరీరమందు సిలువ మేకులు వేయించుకోవటం వలన దేనికి మేకులు వేసేసాడు? ధర్మశాస్త్రం అనే నిబంధనకు మేకులు వేసి మనకు రుణముగా ఉన్న పత్రం, మనకు విరోధంగా ఉన్న పత్రం ఎప్పుడైతే మేకు దిగిందో అది చెల్లదు. చినిగిన నోటు చెల్లదన్నది మనకు తెలుసు. ప్రామిసరీ నోటు చినిగితే అస్సలు చెల్లదు. ప్రామిసరీ నోటు అంటే నిబంధన నోటు అది.
ఈ నిబంధన చెల్లకూడదంటే దానికి మేకు కొట్టేయాలి. నువ్వేమంటున్నావు? 3 మేకులు పీక్కోలేకపోయాడు అంటున్నావు. మేకులు పీక్కోలేక కాదు నాయనా, ఆ మేకు కొట్టకపోతే నీ మీద ఉన్నటువంటి రుణపత్రం లేదా విరోధంగా ఉన్న పత్రం నిన్ను పాతాళానికి, నిత్యనాశనానికి నడిపిస్తుంది. రోమపత్రిక అపొస్తలుడైన క్షమించండి, గలతి పత్రిక 3వ అధ్యాయం, గలతి పత్రిక 3వ అధ్యాయము 14 రెండో మాట చదువుతున్నాం చూడండి. గలతి పత్రిక 14వ అధ్యాయం, 3వ అధ్యాయం 14వ వచనం. అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా. ఆ నోట్ చేసుకోండి, అది ఆ మాట నోట్ చేసుకోండి. అబ్రహాము పొందిన ఆశీర్వాదము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై, అన్యజనులకు అబ్రహాము పొందిన ఆశీర్వాదమునకు అబ్రహామునకు ఏమంటారు, వారసులు కావాలి అన్యులు అంటే, క్రీస్తు ద్వారా వారసులు అవ్వాలంటే క్రీస్తు మన కోసము శాపమై. మనం అన్యులు అండి, మనం అన్యులు. అన్యులమైన మనకు అబ్రహాము సంతానానికి ఉన్న ఆశీర్వాదం మనకు రావాలి. అబ్రహాముకున్న వారసత్వం మనకు రావాలి, ఆశీర్వాదం మనకు రావాలి. రావాలంటే క్రీస్తు ద్వారా రావాలి. రావాలంటే యేసుక్రీస్తు ఏమండి మన కోసం ఏమయ్యాడట? శాపమై. శాపమై అన్న దగ్గర పుట్టినట్లు ఒక నంబర్ ఇచ్చాడు చూడండి, 2 అని. శాపగ్రాహి, గ్రాహి అంటే శాపాన్ని గ్రహించాడు. మన శాపాన్ని ఆయన గ్రహించాడు. ఏమండి, ఇలా మనకు అర్థం కాకపోవచ్చు, కానీ నా చిన్ననాడు ఎప్పుడో చూసిన ఒక చిన్న మూవీలో ఒక చిన్నది చెప్తానండి. అదేంటంటే, కొడుకు ఏదో శాపం ఉందట, కురిపోయాడట. తల్లి దేవుణ్ణి ప్రార్థించి నా కొడుకున్న శాపం నాకు ఇచ్చేయి అంటది. అప్పుడు కొడుకు శాపం, కొడుకు కురూపం తల్లికి వచ్చేస్తుంది. ఏమండి, అంటే కొడుకు శాపాన్ని తల్లి తీసేసుకుంది. ఇప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు తెలుసా? ఇది సినిమా స్టోరీ కావచ్చేమో, కానీ శాపమును మన ప్రపంచం మీద, మనుషుల మీద ఉన్న శాపమును ఎవరు తీసుకున్నారట? ఎవరు గ్రహించారు? యేసుక్రీస్తు, యేసుక్రీస్తు, యేసుక్రీస్తు. అంటే మన కోసం ఆయన శాపమయ్యాడు. ధర్మశాస్త్రం ప్రకారము శాపగ్రస్తుని సిలువ మాను మీద ఏం చేయాలి? మాను మీద ఏం చేయాలి? వ్రేలాడతీయాలి. శాపగ్రస్తుడైన ప్రతివాడు మాను మీద వ్రేలాడదీయబడవలెను. అంటే నీ కోసం, నా కోసం, నీ శాపాన్ని నా శాపాన్ని గ్రహించిన క్రీస్తు మన కోసం శాపమై శిలువ మీద వ్రేలాడితే నువ్వేమంటున్నావు? నువ్వేమంటున్నావు? 3 మేకులు పీక్కోలేకపోయాడు. ఆయన మేకులు పీక్కుంటే మిస్టర్ రాధా మనోహర్ దాస్, నీ శాపం పోదయ్యా, నీ శాపం పోదు. ఆయన మేకు వేసుకున్నది నీ కోసం కూడా.
నీ కోసం కూడా, నీ మీద శాపాన్ని తీయడానికి ఆయన మేకు వేసుకున్నాడు కదా, నీ మీద రుణపత్రం చినిగిపోయింది. ఆయన మేకులు వేసుకున్నాడు కదా, నీ శాపం పోయింది, పోతుంది. నువ్వు విశ్వసించి ఆయన దగ్గరికి వస్తే ఈ ప్రపంచ మానవాళి, ముఖ్యంగా అబ్రహాము ఆశీర్వాదం మనం పొందడానికి అన్యులమైన మన కోసం మన శాపాన్ని ఆయన తీసుకుంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? నీ కోసం కదా అలా అయిపోయాడు. ఆయన తలుచుకుంటే వందల మంది చుట్టూ ఉన్నారు దేవాలయంలో. ఆయన సమయం ఇంకనూ రాలేదు కనుక ఎవడును ఆయన్ను పట్టుకోలేదు. అది యోహాను సువార్త 7వ అధ్యాయంలో ఉంటుంది. ఆయన వద్దనుకుంటే ఆయన టచ్ చేసేవాడు కూడా ఎవడు లేడు, ఆయన వద్దనుకుంటే. కానీ మన మీద ఉన్న శాపాన్ని తీయడానికి ఆయన సిలువనెక్కి మన రుణపత్రాన్ని తుడిచివేస్తే మూడు మేకులు పీక్కోలేకపోయాడంటాం. ఆ త్యాగంతో మన పాపాలను పవిత్రంగా చేశాడు. ఈ రోజుకి ఈ రోజుకి ఈ రోజుకి మనం ఎన్ని పాపాలు చేస్తున్నామండి, ఎన్ని పొరపాట్లు చేస్తున్నామండి. నిజంగా మాట్లాడతాము, నిజంగా ప్రసంగాలు చేస్తాము, కానీ ఎన్ని పొరపాట్లలో ప్రతినిత్యం మనం పడుతున్నామో తెలుసా? ఆలోచనే పాపమైనప్పుడు, తలంపే పాపమైనప్పుడు, మాటలోనే పాపాలు దొర్లుతున్నప్పుడు మనలో పవిత్రుడని ఎవరండి? నేను పవిత్రుడని ఎవరు చెప్పగలరు? నేనే పాపం చేయటం లేదని ఎవరు చెప్పగలరు? నిజంగా ఇలాగే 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 ఉండి మనం చనిపోతే మనకు మనమే నీతిలో మంతులం అనుకొని బ్రతికితే ఏమైపోతాం? అందుకే ఇప్పటికీ ఆయన శిలువలో కార్చిన రక్తమే ఆయన మేకులు వేయించుకున్నాడు కనుకనే ఇదిగో ఇప్పటికీ మనం రొట్టె ద్రాక్ష రసములో మన పాపాలను కడుక్కుంటున్నాం. ఆ నిబంధనను బట్టే మన పాపము క్షమించమని ఆయన అడిగే ధైర్యం మనకు వచ్చింది. ఆ నిబంధనను బట్టే ఆయన కూడా తన కుమారుడైన క్రీస్తు శరీరము రక్తమును చూసి మనల్ని క్షమిస్తున్నాడు. ఆయన శరీరము రక్తము మనకు పాప క్షమాపణ ఇస్తే మరి అనేక మంది కొరకు మనం కూడా ఏం చేయాలి? మన శరీరాన్ని రక్తాన్ని ఇవ్వాలి. ఎందుకంటే యేసుప్రభు ఉంది కదా సరిపోతుందంటారా? లేదు లేదండి. ప్రాణము పెట్ట బద్దులము. ప్రేమ అంటే ఏంటో మీకు అర్థం కాలేదా? ఆయన మన నిమిత్తము ప్రాణము పెట్టెను గనుక మనం కూడా అనేకుల కోసం, మన సహోదరుల కోసం ఏం చేయాలి? ప్రాణం పెట్టాలి. గనుక యేసుక్రీస్తు గిన్నెలో ఏముంది? తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా ఎదురు నుండి తొలగించు తండ్రి అన్నాడు. ఏముంది? ఆయన చిందించవలసిన లేదా ఆయన నెరవేర్చవలసిన మరణం ఉంది. మరి మీ గిన్నెలో ఏముంది? మొదటి రోజు ఆదివారం రొట్టె ద్రాక్ష తీసుకున్నారు కదా, మీ గిన్నెలో ఏముంది? నా గిన్నెలో ఏముంది? ఏముందో ఒక అద్భుతమైన పాట, నూతనమైన పాట, ఒక క్రొత్త పాట ఈ 2025కు గాను మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. ప్రియులారా, ఆయన గిన్నెలోని మరణమే, ఆయన ఎక్కిన సిలువే, ఆయన వేసుకున్న మేకులే ఈరోజు మనల్ని శాపం నుంచి విముక్తుల్ని చేసాయి.